మైసూర్ మహారాజా ప్యాలెస్లో జరిగే విజయదశమి వేడుకలని చాలా అద్భుతంగా చేస్తారు. ఈ వేడుకలని కనులారా చూడవలసిందే. ఈ చిత్రాన్ని విజయదశమి రోజు జరిగే వేడుకని ఆనాటి సంస్థానంలో ఉన్న చిత్రకారుడు వై సుబ్రహ్మణ్యం అనే ఆయన గారు చిత్రించారు. ఇది తైలవర్ణాలతో చిత్రించారు. చాలా బాగా సుందరంగా చిత్రించారు. ఇది మొత్తం తైలవర్ణం అవడంతో అది చాలా అద్భుతంగా ఉండి మనం ఆయన ప్రశంసించి తీరాల్సింది. ఈ చిత్రంలో ఆయన దుర్గాదేవికి ఆయుధాలకి పూజ చేయడాన్ని మనకి చిత్రీకరించి చూపించారు. ఈ పూజ జరిగిన తర్వాత రాజదంపతులు దుర్గాదేవిని తీసుకెళ్ళి ఏనుగు అంబారీ మీద ఉన్న బంగారు మండపంలో కూర్చోబెడతారు. అక్కడి నుంచి ఊరేగింపు మొదలవుతుంది. ఈ ఏనుగు అంబారీ మీద ఉన్న బంగారు మండపం సుమారుగా 750 కేజీల బరువు ఉంటుందని ఒక అంచనా. దీనినే జంబూ సవారీ అంటారు. ఇది మైసూర్ మహారాజా ప్యాలెస్ నుండి బన్నీ మండప్ వరకు జరుగుతుంది.